సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పద్మశాలి సహకార సంఘం ఎన్నికలకు నేటితో వేసిన నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తయింది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి తలకొక్కుల రాజు మాట్లాడుతూ పద్మశాలి సంఘానికి సంబంధించిన ఎన్నికల ప్రక్రియ నేటితో ముగిసిందని, రేపటి నుండి అభ్యర్థులు ప్రచారం చేసుకోవడానికి వీలు కల్పిస్తూ ఆదివారం పంతొమ్మిదవ తారీఖు పదవ నెల రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి మూడు గంటల వరకు పోలింగ్ ఉంటుందని, ఓట్ల లెక్కింపు నాలుగు గంటల తర్వాత జరుగుతుందని, ఆ రోజు వివిధ రైనా పద్మశాలి సంఘం అధ్యక్షుల మరియు కార్యవర్గ సభ్యులను ప్రకటిస్తారని, అంతేకాకుండా వారికి సంబంధించిన వరకు అధ్యక్షుల బరిలో ఇద్దరు అభ్యర్థులు బరిలో ఉన్నారని, వారిలో తలకుక్కుల దుర్గాప్రసాద్ మరియు వారి ప్యానెల్, అలాగే బొల్లిబొత్తుల దేవదాస్ సంబంధించిన గజ పద్మశాలి సంఘం ఎలక్షన్లు జరుగుతాయని, గజ్వేల్ పట్టణంలో ఉన్న పద్మశాలి కులస్తులందరూ పంతొమ్మిదవ తారీఖు రోజున పద్మశాలి ఫంక్షన్ హాల్లో జరిగే పోలింగ్ ప్రక్రియలో పాల్గొని ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడు ఓటు వేసుకోవడానికి వీలు ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఎన్నికల అధికారులు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, స్వర్గం రాజేశం, పెంటయ్య, శ్రీనివాస్, చంద్రం, జి కృష్ణలు ఎలక్షన్ కమిటీ అధికారులుగా ఉన్నారని అన్నారు. పురుష ఓటర్లు మాత్రమే, అది పద్మశాలి సంఘంలో నమోదు చేసిన వారు మాత్రమే పోలింగ్లో పాల్గొనడానికి అర్హులని తెలిపారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘ ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత నామినేషన్ల ఫైలింగ్, నామినేషన్ల స్క్రూటినీ, ఆ తదుపరి విత్డ్రావల్స్ ఈరోజు ఐదు గంటల వరకు అయిపోయినాయి. దాంతో ఇక్కడ ఐదు పదవులు ఉన్నాయి. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, సహాయ కార్యదర్శి. ప్రతి పదవికి ఇద్దరు పోటీ పడుతున్నారు. అందులో ప్రతి పదవికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యానల్ లాగా ఎన్నుకున్నారు. అంటే ఈ ఐదు పదవులకు సంబంధించి ఉదాహరణ తలకుప్పుల దుర్గాప్రసాద్ అధ్యక్షులు గిట్లా అవుతే ఆయనకు సంబంధించి ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శి, కోశాధికారి ఉంటారు. అలాగే బొలిబొత్తుల దేవదాస్ గారు ఉంటే ఆయన ఆయనకు సంబంధించినంత వరకు ఆయనకు ఆయన అధ్యక్షుడు అవుతే ఆయనకు సంబంధించి ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శి, కోశాధికారి ఒక్కొక్కరు ఉంటారు. వీరికి ఇప్పుడు లా ఈ యొక్క కంటెస్టెంట్స్ ముందే లాటరీ టికెట్ ద్వారా మేము రెండు గుర్తులను సూచి సూచించిన వాళ్ళు. ఒకటి కప్పు సాసరు, రెండవది కుర్చీ.
ఇక్కడ బొలిబొత్తల దేవదాసకు సంబంధించిన ప్యానెల్కు కుర్చీ వచ్చింది. అలాగే తలకొక్కల దుర్గాప్రసాద్కు సంబంధించి కప్పు సాసరు గుర్తొచ్చింది ఆ ప్యానెల్కు సంబంధించి. ఇప్పుడు ఈ రోజు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు వారు ప్రచారం చేసుకోవచ్చు. తర్వాత పంతొమ్మిదవ తారీఖు ఆదివారం ఎనిమిది గంటల నుండి మూడు గంటల వరకు ఇదే మన నూతన పద్మశాలి గజ్వేల్ భవనం లోపల ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత నాలుగు గంటల నుండి ఓట్ల లెక్కింపు, తర్వాత గెలిచిన అభ్యర్థుల యొక్క ప్రకటన, తర్వాత వారి ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇది ఈ ఎలక్షన్స్ అనేటి ఒక స్పోర్టివ్గా దీన్ని తీసుకొని ఎలక్షన్స్ కంటెస్ట్ చేయడం అనేది జరుగుతున్నది. దీనికి సంబంధించి ఎలాంటి ఎవరిపైన ఎవరికే కానీ రాగద్వేషాలే కానీ ఎలాంటి శత్రుత్వాలు లేకుండా ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ లాగా జరుగుతూ ఉంటుంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఇందులో ఎలాంటి భేదం పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా అందరు కలిసికట్టుగా పనిచేస్తారు. గెలిచిన వాళ్ళు కూడా ఓడిన వాళ్ళు కూడా అందరు కూడా కలిసిగా ముందుకు తీసుకొని పోతూ ఉంటారు. దీనికి సంబంధించి మా యొక్క ఎలక్షన్ కమిటీని కన్సిస్ట్ చేసినాం. దాంట్లో మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన సర్గం రాజేశం గారు, తర్వాత వెంకయ్య సారు, ఆ తర్వాత దే శ్రీనివాస్ గారు, అలాగే మన చంద్రం సార్, ఆ తర్వాత కృష్ణ గారు, ఇంకా మిగతా వాళ్ళతో కలిసి ఒక ఎలక్షన్ కమిటీ అనేది వేసినాము. ఇది నిష్పక్షపాతంగా ఈ కమిటీ పనిచేస్తూ ఉంటుంది. ఈ కమిటీ సభ్యులు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ఎలక్షన్స్ లోపల కంటెస్ట్ చేసి ఎవరికి ప్రచారం చేయడం కానీ ఎలాంటి ప్రలోభాలకు కూడా వీళ్ళు లోను కాకుండా ఈ యొక్క ఎలక్షన్స్ లోపల పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి బంధుమిత్రులకు అందరికీ కూడా ఈ యొక్క ఎలక్షన్స్ సాఫీగా శాంతియుతంగా ఒక స్పోర్టివ్గా తీసుకొని దీంట్లో అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.